Andhra Pradesh panchayat కార్యదర్శుల సమాఖ్య ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి పదమూడు జిల్లాలలో పంచాయతీ కార్యదర్శులు ఎదుర్కొంటున్న పని ఒత్తిడి, పని భారం పైన ప్రతి జిల్లాలో కూడా ఈరోజు గౌరవ కలెక్టర్ గారిని మరియు డిపిఓ గారిని, సిఓ గారిని కలిసి ఒక వినతిపత్రం ఇవ్వాలని నిశ్చయించడం జరిగినది. కాబట్టి పంచాయతీ కార్యదర్శులు ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు కూడా ప్రతి పనిలో కూడా నిమగ్నే చేస్తున్నారు. కానీ ఈ మధ్య ప్రతి ఒక్క శానిటేషన్ విషయంలో అయితే కంపల్సరీగా మా ప్రైమరీ డ్యూటీస్ తప్పకుండా మేము చేస్తాం. కానీ శానిటేషన్ డ్యూటీలు అయిపోయిన తర్వాత మళ్ళీ పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వివిధ సర్వేలు, సచివాలయం సర్వేలు కానీ, పీజీఆర్ఎస్ సర్వేలు కానీ ఈ విధంగా ఒత్తిడి చేస్తూ మేము కూడా మా మనుషులుగా ఉన్నాం కాబట్టి మాకు పని ఒత్తిడి తగ్గించాలని పై అధికారులు కోరుతున్నాము. అదేవిధంగా మా గౌరవ కమిషనర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి సిపిఆర్ ఆఫీసు వాళ్ళు కొంచెం తప్పుడు సమాచారం ఇస్తున్నారు పంచాయతీ కార్యదర్శి పైన. పంచాయతీ కార్యదర్శి అంటే ఎంత చీప్గా చూస్తున్నారంటే కమిషనర్ ఆఫీసులో ఆ విధంగా చూస్తున్నారు. కాబట్టి మీ ఈ ఒత్తిడి తట్టుకోలేక ఈరోజు జిల్లా అనంతపురం జిల్లా నలుమూల నుంచి మహిళా కార్యదర్శులు అయితేనేమి ప్రతి ఒక్క కార్యదర్శి ఈరోజు వచ్చి వాళ్ళ యొక్క బాధను ఈరోజు వ్యక్తపరిచ చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మాకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు దృష్టి చూపించి మాకు కంపల్సరీగా న్యాయం చేస్తామని కోరుతున్నాము. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో దాదాపు స్టార్టింగ్లో ఐదు వేల కిలోమీటర్ సీసీ రోడ్లు వేయడం జరిగింది. అలాగే పదహైదు వేలు గోకులం చెట్లు నిర్మించడం జరిగింది. అదే వాటర్ నీటి తొట్టులు కూడా ఇరవై ఎనిమిది వేలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంక్షేమ ఫలాలు కూడా ప్రజలకు అందే విధంగా పంచాయతీ కార్యదర్శి ద్వారా చేస్తున్నాము. ఈ ఒత్తిడి మమ్మల్ని గమనించి ముఖ్యమంత్రి వర్యులు గారికి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వారికి మా విన్నపం ఒకటే సార్, మీ పని ఒత్తిడి వల్ల చాలా అనారోగ్యం పాలవుతుంది. ఇంకా మహిళా కార్యదర్శులు అయితే వాళ్ళ పిల్లలకు స్కూల్ పంపించడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు, ఫ్యామిలీని చూసుకునే చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మా పని ఒత్తిడి పైన ఈ విషయమని చూసి తగిన మాకు న్యాయం చేస్తారని కోరుతున్నాము. అదేవిధంగా సింపుల్గా ఒక పేపర్లో ఏదైనా చిన్న కటింగ్ శానిటేషన్ విషయం అయితే కానీ, ఇంకోటి ఏదైనా పైప్ లైన్ లీకేజ్ కానీ ఒక పేపర్లో పడితే పంచాయతీ కార్యదర్శులను వెంటనే సస్పెండ్ చేస్తున్నారు. కానీ కొన్ని మా సిపిఆర్ ఆఫీసులో కొన్ని మాకు సంబంధించిన ఫైల్స్ కానీ అన్ని పెండింగ్ ఉన్నాయి, కానీ ఎలాంటివి ఉండదు. ఒక పంచాయతీ కార్యదర్శి పైన ఇంత ఈ విధంగా వివక్ష చూపిస్తూ, ఈ విధంగా టార్చర్ చేస్తూ భయాందోళనకు గురి చేస్తాం పంచాయతీ కార్యదర్శిని. కాబట్టి ప్రతి ఒక్కరికి మేము దయచేసి వినుకుంటే ఒకటి, ముఖ్యమంత్రి గారికిను, డిప్యూటీ చీఫ్ మినిస్టర్, మా పంచాయతీరాజ్ మినిస్టర్ గౌరవ పల PAWAN KALYAN గారికి తెలియజేస్తున్నాం సార్. మేము చాలా మనోవేదన గురి అవుతున్నాము, చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. కాబట్టి ఐవీఆర్స్ కాల్స్ అయితే ఇంకా పర్సంటేజ్ తక్కువ ఉందంటే వెంటనే సస్పెండ్. శా జరుగుతుంది. అదేవిధంగా శానిటేషన్లో కానీ ఎక్కడైనా ఏదైనా షెడ్ ప్రాబ్లం ఉన్నా ఇబ్బంది, కానీ గ్రౌండ్ లెవెల్లో ట్రైసైకిల్స్ రిపేర్ చేయించుకునేకి నిధులు లేవు. ముఖ్యంగా వాళ్ళకి గ్రీన్ అంబాసిడర్ జీతాలు ఇచ్చేదానికి డబ్బులు లేవు. వీటి అన్నిటిపైన మాకు లేకుండా మమ్మల్ని పంచాయత్ సెక్రటరీలను చేయండి చేయండి అంటే ఎంతవరకు చేయగలము? ఈ విధంగా చాలా ఇబ్బందులు గురి చేస్తున్నాము. అదేవిధంగా మా ప్రైమరీ డ్యూటీ శానిటైజ్ చేస్తాము, అన్ని విధంగా చేస్తాము, కానీ మాకు తగిన నిధులు లేవు. ఇంకొకటి పంచాయతీ పనులు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మేము న్యాయం చేయలేకపోతున్నాం. ఇంకా సచివాలయం వ్యవస్థ ఉందిగా, సచివాలయంలో సిబ్బందిని చూసుకోవాలా, సిబ్బంది సర్వేలు చేస్తున్నారు లేదు చూసుకోవాలా. ఆ సచివాలయంలో ఏదన్నా కానీ సర్వే చేయకపోతే పంచాయతీ సెక్రటరీని బాధ్యత చేస్తూ సస్పెండ్ చేస్తున్నారు. పంచాయతీ సెక్రటరీ ఏ విధంగా బాధ్యత వహిస్తారా? ఒక సచివాలయం స్టాఫ్ ఏదైనా చేయకపోతే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, కానీ పంచాయతీ సెక్రటరీని బాధ్యతలు చేయడము అదొకటి. సచివాలయం స్టాఫ్ సిబ్బంది ఏం చేస్తున్నారంటే కొన్ని డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ తెచ్చుకుంటారు ప్రతి ఒక్క సర్వే దానికి, కొన్ని డిపార్ట్మెంట్లు. కానీ పై అధికారులు మా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో మాకు ఎలాంటి కానీ ఏమి కానీ మేము ఎన్నోసార్లు కమిషనర్ కానీ కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇచ్చినా కూడా మాకు ఎలాంటి లేదు. కాబట్టి మెయిన్గా మాకు ప్రభుత్వం వారు వ్యతిరేకం కాదు, కానీ కొంతమంది అధికారుల వల్ల ఈ అత్యుత్సాహం వల్ల చేస్తున్నారు.
తగ్గించి ఐవీఆర్ఎస్ కాల్స్ తగ్గించి.
కాబట్టి మాకు ముఖ్యమంత్రి వర్యులు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. వర్ల శంకర్, ఆంధ్రప్రదేశ్ పంచాయతీ కార్యదర్శుల సమాఖ్య అధ్యక్షులు.
చంద్రకళ, ఒక మహిళా పంచాయతీ కార్యదర్శి, కనేకల్ మండలము. ముందుగా మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో చాలా వరకు మార్పులు తెచ్చారు. అందుకు చాలా సంతోషిస్తున్నాము. ముందుగా డిప్యూటీ సీఎం గారికి, గవర్నమెంట్కి మా తరపున ధన్యవాదాలు. మేము గత పన్నెండు సంవత్సరాల నుంచి శానిటేషన్ డ్యూటీ చేస్తున్నామండి. ఈ రోజు కొత్త కాదు, ఏ రోజు కూడా మేము ఇబ్బంది పడలేదు. ఎస్పెషల్లీ ఈ ఆరు గంటలకి డ్యూటీకి పోవడం అనేది మహిళా కార్యదర్శులు చాలా ఇబ్బంది పడుతున్నామండి. మాకు పిల్లలు ఉన్నారు, మాకు ఫ్యామిలీ ఉంది, మేము ఎలా వెళ్తాము? Morning six to five o'clock అంటే ఇది చాలా ఇబ్బందికరము. ఒక దొంగల్లాగా చూస్తున్నారు. ఇంకోటి, మహిళా కార్యదర్శులు ప్రజెంట్ పని వర్కింగ్ వర్క్ చేసే పరిస్థితుల్లో లేనటువంటి పరిస్థితి. ఇంట్లో ఏమంటున్నారు, ముందు ఇల్లు, తర్వాత బయట. మేము చేస్తామండి, వర్క్ చేయమనట్లేదు, మా టైం బౌండరీస్లో చెప్పండి. అదొకటే కాదు, శానిటేషన్ రియల్ గ్రౌండ్ లెవెల్లో రియాలిటీస్ చూడండి. మేము చెప్తుంటే పై అధికారులు ఎవరు వినట్లేదు. దయచేసి డిప్యూటీ సీఎం గారు, కమిషనర్ గారు మా ఘోష వినండి. మేమేం చెప్తున్నాం, మాకు సరైన ఫెసిలిటీస్ కల్పించండి, అప్పుడు మేము చేస్తాం. విత్ ఇన్ టైం బౌండరీస్ మాకంటూ ఒక టైం లిమిట్ పెట్టండి, ఆ టైంలో చేస్తాం. అంతేకాదు, సచివాలయాలు వచ్చిన తర్వాత విపరీతమైన పని ఒత్తిడి, ప్రతి దానికి సెక్రటరీ రెస్పాన్సిబుల్ అంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం? పది మంది ఉన్నారు, పది మంది కూడా రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాలి. ఒక సెక్రటరీ ఎన్ని వర్క్స్ చేస్తారండి? Morning six to evening five వరకు. మేము మనుషులమే, మమ్మల్ని కూడా ఒక మనుషుల్లాగా గుర్తించండి. మాకు ఆత్మాభిమానాలు ఉన్నాయి. ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ కోసమే మేము లేడీస్ ఉద్యోగంలోకి వచ్చాం. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ లేనప్పుడు మాకు ఎందుకండి ఉద్యోగము?
చాలా చాలా లాస్ అవుతున్నామండి. విపరీతమైన పని ఒత్తిడి సచివాలయాల నుంచి కూడా. దయచేసి ప్రతి ఒక్క మా ఉన్నతాధికారులు పంచాయతీ సెక్రటరీ పంచాయతీ సెక్రటరీ పంచాయతీ ఇప్పటికి చాలా మందిని సస్పెండ్ చేశారు. మా మా బాధ్యత లేన లేనప్పటికీ, మాది కానప్పటికీ, మా ప్రైమరీ డ్యూటీ కానప్పటికీ కూడా మమ్మల్ని బాధ్యులు చేస్తున్నారు. పిఆర్ యాక్టివిటీస్ మా ప్రైమరీ డ్యూటీస్ మేము ఎప్పుడు కూడా వ్యతిరేకించము, మేము ఎప్పుడు కూడా చేస్తాము, దానికే కట్టుబడి ఉన్నాం తెలియజేస్తున్నాము. దయచేసి ఐవీఆర్ఎస్ కాల్స్ బేస్ చేసుకొని మా పని మేము ఇది చేస్తున్నామని డిసైడ్ చేయకండి. గ్రౌండ్ లెవెల్లో చాలా ఉన్నాయి, ఆ పరిస్థితులను అర్థం చేసుకొని దాన్ని బట్టి మమ్మల్ని నిర్ధారించాలి, మా పనితీరును నిర్ధారించాలి, కాల్స్ని బట్టి కాదని ఇంకొకసారి తెలియజేస్తున్నాము. Thank you for the giving.